ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. జపాన్తో పాటు భారత్లో కూడా భారీ భూకంపం అయితే సంభవించింది. ఇక ఇప్పుడు జపాన్కి అయితే సునామీ హెచ్చరిక కూడా జారీ చేశారు. దీనివల్ల ఇప్పుడు భారత్ కూడా అప్రమత్తం అవనుంది. అసలు ఏం జరిగింది చూస్తే, ఆదివారం నాడు ఉత్తర జపాన్ తీరంలో అయితే కనుక భారీ భూకంపం సంభవించింది. భారీ భూకంపం తర్వాత జపాన్ వాతావరణ సంస్థ సునామీ హెచ్చరిక జారీ చేసింది. ఇవాటే ప్రిఫెక్చర్ తీరంలోని సముద్ర మట్టానికి పది కిలోమీటర్ల దిగువన ఆరు పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం సంభవించిందని వాతావరణ సంస్థ తెలిపింది. ఉత్తర తీర ప్రాంతానికి ఒక మీటర్ వరకు సునామీ హెచ్చరిక జారీ చేసినట్లు జపాన్ ప్రభుత్వ ప్రసార సంస్థ ఎన్హెచ్కే ఆదివారం తెలిపింది. ఇదిలా ఉండగా జపాన్ తీరాన ఉన్న ఇవాటే ప్రిఫెక్చర్కు సునామీ హెచ్చరిక జారీ చేశారు. నివాసితులు తీర ప్రాంతాలకు దూరంగా ఉండాలని కోరారు. ఇవాటే ప్రిఫెక్చర్ తీరానికి డెబ్బై కిలోమీటర్లు అంటే నలభై ఐదు మైళ్ళ దూరంలో సాయంత్రం ఐదు ఐదు పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు ఐదు గంటల పన్నెండు నిమిషాలకు సునామీ సంభవించిందని, త్వరలోనే అది పసిఫిక్ తీరానికి చేరుకుంటుందని ఎన్హెచ్కే నివేదించింది. దాదాపు మూడు అడుగులు మూడు అంగుళాల ఎత్తులో అలలు ఎగసిపడే అవకాశం ఉందని అంచనా వేస్తుంది. అంటే ఒక మీటర్ ఎత్తున అలలు ఎగసిపడే అవకాశం ఉంది. అంతకుముందు అమెరికా సునామీ హెచ్చరిక వ్యవస్థ ప్రకారం జపాన్లో అతిపెద్ద ద్వీపమైన హోన్షు తూర్పు తీరంలో ఆరు పాయింట్ రెండు ఆరు తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇందులో ఇవాటే కూడా ఉంది. ఇక ఈ యొక్క భూకంప ప్రభావం భారత్పై కూడా పడింది. జపాన్ తీరంలో ఆదివారం అత్యంత శక్తివంతమైన భూకంపం సంభవించిన కొద్ది గంటల్లోనే అండమాన్ నికోబార్ దీవుల్లో కూడా భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై ఆరు పాయింట్ ఒకటి తీవ్రతతో పది కిలోమీటర్ల లోతున భూకంప కేంద్రం నమోదైనట్లుగా German research centre for geo sciences పేర్కొంది. పోర్ట్ బ్లెయిర్కి ఈశాన్యంగా నూట నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో భూకంపం సంభవించిందని తెలిపింది. ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు పేర్కొనగా, జపాన్లో సునామీ హెచ్చరికలు జారీ అయిన నేపథ్యంలో అండమాన్లో కూడా రెడ్ అలర్ట్స్ అయితే కనుక రెడ్ అలర్ట్ జారీ అయినట్టు సమాచారం అయితే అందుతోంది.